కావలి పట్టణంలో ఆక్రమంగా గంజాయి తర్లిస్తూ యువతను పెడదారి పట్టిస్తున్న ముఠాని కావలి ఒకటో పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారు ఈ మేరకు కావలి డిఎస్పి కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి డిఎస్పి వెంకటరమణ వివరాలను వెల్లడించారు ఈ సందర్భంగా డిఎస్పి మాట్లాడారు ఇందులో సురాని శర్ద అనే వ్యక్తి ఇతని ఒలిసా చెందిన వ్యక్తి ఇతని కలహండి జిల్లా గడియజోరి ప్రాంతానికి చెందినవాడు ఇతను ఒలిసా నుంచి ఇక్కడికి వచ్చి దాదాపు ముప్పై సంవత్సరాలుగా ముసనూరులో అడ్రస్ మీద ఇందిరానగర్లో ఉన్నాడు ఇతను ఉండే పరిచయాల వల్ల అప్పుడప్పుడు ఒరిస్సాకి వెళ్ళి వరిసా నుంచి గాంజాయి తీసుకొనించి అతను యుద్ధం చేసుకుంటూ మిగతా వాళ్ళు కూడా అమ్మడం జరుగుతుంది సో ఈ నిన్న సిగారు వాళ్ళ సిబ్బంది దాడి చేసినప్పుడు అతని దగ్గర తొమ్మిది వందల గ్రాములు గాంజ దొరికింది అతనితో పాటు కొంతమంది వ్యక్తులు ఉన్నారు వాళ్ళు కంబ ఉదయ్ తర్వాత దేవరకొండ నిఖిల్ షాహీలు అభినయ్ దేవదానం ఈశ్వరు వసంత్ దీనిలో వసంత్ అనే అబ్బాయి జునే వీళ్ళందరూ కలిసి అతని దగ్గర గంజాయి తీసుకుని తాగుతూ ఉన్నారు ఆ గంజాంతో పాటు ఉదయ్ హైదరాబాద్ నుంచి టైనాల్ అనే టాబ్లెట్స్ ఈ టాబ్లెట్స్ పెయిన్ కిల్లర్గా వాడతారు సంటేషన్ కోసం వాడతారు ఇది రిస్ట్రిక్టెడ్ ప్రిస్క్రిప్షన్ లేకుండా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు ఇది ఫిఫ్టీ గ్రామ్స్ కన్నా వాడకూడదు ఇది హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ ఎంజీ సార్ ఇది ఫిఫ్టీ ఎంజీ కంటే ఎక్కువ వాడకూడదు ఇది హండ్రెడ్ ఎంజి టాబ్లెట్స్ దాని ప్రిస్క్రిప్షన్ లేకుండా వాడకూడదు ఈ టాబ్లెట్స్ని హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి అతను ఈ వాటర్ లో కలిపి ఈ సిరింజన్ ద్వారా మద్దు పదార్థాలు వాడుకుంటూ ఇతను వాడటమే కాకుండా యువతులందరూ కూడా కొంతమంది ఈ బృందాయిలందరూ కలిసి ఇతని వాడుతూ ఉన్నారు ఇది ఇదే వీళ్ళే కాకుండా ఇంకా కొంతమంది కూడా అలవాటు చేస్తున్నారు సో వీళ్ళందరూ కూడా అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపిస్తూ ఉన్నాం వాళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్క దగ్గర నుంచి కూడా గాంధీ తర్వాత టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ అండ్ అందరూ కూడా అలసి చేయడం జరిగింది సో యువత చెప్పేది ఏంటంటే అనవసరంగా ఈ మత్తు మత్తుకు బానిస అవ్వద్దు ఈ కెరీర్ని ఎంతో పాడు చేసుకోవద్దు తల్లిదండ్రులు కూడా పిల్లలు ఏం చేస్తున్నారని ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది ఈ ఎందులో కూడా అందరూ కూడా యూత్ ఎవరు కూడా అందరూ చదువుకుంటారు డిగ్రీలు చేశారు ఒకరు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు రకరకాలుగా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లో ఉండి కూడా చదువుకుంటా కూడా ఇలాంటి మత్తుంపు బానిసలు ఉన్నారు దయచేసి పేరెంట్స్ కూడా గమనించండి మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని కనుక్కోండి యువకు కూడా అప్పీల్ ఏంటంటే దయచేసి మీరు ఇలాంటి మత్తు పదార్థాలు చదువుకోలేదు మీ కెరీర్ని నాశనం చేసుకోవద్దు బాగా చదువుకొని మనిషి చేయాలి కానీ చిన్న వయసులోనే జీవితాలు నాశనం చేసుకోవద్దు అని చెప్పేసి